అయితే వెస్టేజ్లోకి పెద్దగా తెలిసి తెలియనట్టుగా జాయిన్ అయ్యాము. ఇందులో మేము నా అప్లైనర్ సునీల్ కుమార్ సాహు గారు క్యాష్. అయితే సారు చెప్పేవారు, సార్ ఎలా చేయండి, ఎలా చేయండి, ఎలా చేయండి, చేస్తే మీకు లైఫ్ ఉంటుందండి, తొందరగా అచీవ్మెంట్ అవుతారంటే, నాకు ఆల్రెడీ ఫైనాన్స్ బిజినెస్ వల్ల నాకు దీని మీద నేను పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఎందుకంటే ఉదయం లైన్కి వెళ్ళడం, మధ్యాహ్నం భోజనం చేయడం, పడుకోవడం, మళ్ళీ లైన్కి వెళ్ళడం, తినడం, పడుకోవడం, ఇదే మా పని అనమాట. అయితే ఎప్పుడు కూడా దీన్ని ఫోకస్ చేయలేదు. ఈ కారు వస్తుంది, హౌస్ ఫండ్ వస్తుంది, ఫ్లైట్ ఎక్కొచ్చు అంటే ఆ మాత్రం మన ఎక్కలు పడి మన డబ్బులు లేవేంటి ఆయన అలాగే చెప్తుంటారు. ఒక టీ పొడి పేస్ట్ కొంటే కారు వస్తా, మీరు నమ్ముతారా? నమ్మం, ఎవరు నమ్మరు. ఒక టీ పొడి పేస్ట్ కొంటే డబ్బులు రావు, కార్లు రావమ్మా, కానీ ఈ కంపెనీలో వస్తాయి. అయితే ఆయన చెప్తుండేవారు. మా మిస్సెస్ చదువులేదు, రెండో తరగతి చదువుకున్నారు. ఆవిడకి తెలుసు, ఎందుకంటే ఇది చేస్తా వస్తుందని ఆవిడ చెప్పేవారు. ఏమండి సార్ చెప్తున్నారు, మీరు కొద్దిగా చెయ్యొచ్చు కదా, మీరు కొద్దిగా చెయ్యొచ్చు కదా అంటే మనకెందుకు వచ్చింది, వాళ్ళు అలాగే చెప్తుంటారు, వాళ్ళు అలాగే చెప్తుంటారు, అలాగే ఇలాగని గెట్టుకుంటూ వచ్చేసారు. అయితే చెప్ప చెప్పగా ఒకసారి నేను ఒక లైన్లో నాకు బాగా క్లోజ్ అయినటువంటి నా ఫస్ట్ లెగ్ అటువంటి మీకు తొందరలో చూస్తున్నారు, యూసిడి బసవ సతీష్ అని ఆయన, మేము ఒక పరిచయంగా ఫైనాన్స్గా పరిచయం. ఆయన ఏంటంటే ఆటోమేటిక్గా పరిచయం చేశాను సునీల్ కుమార్ సాహు గారిని ఆ అబ్బాయికి పరిచయం చేశాను అనమాట. జస్ట్ ఏం చేశాను, జస్ట్ చూపించాను అంతే, నాకేం తెలియదండి, మీరు మీరు మాట్లాడుకోండి, మీకు నచ్చితే చెయ్యి, లేకపోతే మానే, ఆయన వస్తున్నారు, నువ్వు నువ్వు మాట్లాడుకుని మీరు చెయ్యండి అని చెప్పి జస్ట్ లింక్ చేసి చేశాను. ఏమంటే బీహారాలు నమ్మచ్చా నమ్మకూడదా? నమ్మకూడదు, బీహారాలు మంచోళ్ళు కాదు. కానీ నెంబర్ 1 దేవుడు సునీల్ కుమార్ సాహు గారు. ఎందుకంటే ఆ బసవ సతీష్ అనే అబ్బాయిని నా డౌన్లో వేశారు. మరి ఆయన ఎక్కడ వేసుకుంటారో నాకు తెలియదు కదా, నేను ఓన్లీ జస్ట్ చూపించాను అంతే, మీరు వెళ్ళి మాట్లాడుకోండి, ఆయన నచ్చితే జాయిన్ అవుతాడు లేకపోతే లేదు అని చెప్తే పాపం ఆయన 90 కిలోమీటర్లు వైజాగ్ నుంచి బస్సు ఎక్కి చచ్చితో సామాన్లు పట్టుకుని ఆరితోటనే ఒక విలేజ్కి వెళ్ళి ఆ అబ్బాయికి మోటివేట్ చేశారు. చేసి ఆ అబ్బాయి విని, సరే అసలు ఇందులో ఏముందో తెలుసుకోవాలని చెప్పి, ఆ టైంలో టచ్ ఫోన్ కూడా లేవు మన దగ్గర, చిన్న చిన్న ఫోన్లు ఉండేవి. అయితే అప్పుడు ఏం చేశారంటే ఆ సతీష్ అనే అబ్బాయి కూడా వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఒక గూగుల్లో మన బిజినెస్ కంపెనీ అలా ఎంతవరకు ఉందని చెప్పి చెక్ చేసుకున్నారట. చెక్ చేసుకునేసరికి మన ఆంధ్ర తెలంగాణలో పెద్ద బిజినెస్ లేదు అప్పుడు. ఒక తమిళనాడులో మాత్రం ఫుల్ బిజినెస్, ప్రతి ఇంటి కూడా కారు 10 లక్షలు 5 లక్షలు తీసుకునే వాళ్ళు కనబడ్డారు. అక్కడ కానించి ఆయన టైలరింగ్ చేసుకునేవాడు బసవ సతీష్ అని. ఆయన ఏం చేశాడంటే టైలరింగ్ ఫుల్ స్టాప్ పెట్టేసి ఒక బ్యాగ్లో సరుకేసుకుని నాలాంటి వాళ్ళకి నాలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ మోటివేట్ చేస్తూ మొదలుపెట్టారు. అప్పుడు నాకు లైవ్లో ఏం చెప్పారో తెలుసమ్మా ఆయన గురించి, ఏమన్నా మీరు ఏం చెప్పారో ఆ కుర్రోడికి తెలియదు, కానీ బ్యాగ్ వేసుకుని పిచ్చోలా తిరుగుతున్నాడు. పిల్లలు కూడా ఇబ్బంది పడిపోతున్నాను. ఏదో టైలింగ్ చేసుకుంటా 5,000 10,000 వచ్చేది, అది కూడా వదిలేసాడు. వదిలేసి బ్యాగ్ వేసుకుని తెలిసిన వాళ్ళకి తిరిగిన తిరుగుతున్నాడు. మీరు ఏం చెప్పారు గురు? నేనేం చెప్పలేదు, ఒక ఆయన పరిచయం అయితే ఆయన పంపించాను అంతే. మరి ఏమన్నాడో ఏం చేస్తున్నాడో నాకు తెలియదు. సరే చేయను కూడా చూద్దాం, ఒకవేళ అంత కూడా తిరిగి తిరిగి మళ్ళీ ఆ టైలింగ్ ఎలా ఉందో చేసుకుంటాడులే అన్నాను నేను. అయితే ఒక 6 నెలల తర్వాత ఆ అబ్బాయి కారు తీసుకున్నాడమ్మా. అయితే సైకిల్ కూడా లేదు అబ్బాయికి. ఒక టీ తాగాలంటే కిలోమీటర్న్నర ఇంటికి వెళ్ళి టీ తాగి వచ్చేవాడు. అలాంటిది 11 లక్షల కారు తీసుకున్నారు. 1 lakh నెలకు తీసుకుంటున్నారు. తీసుకుంటూ అప్పుడు నాకు తెలిసింది ఎలాగా, నేను లైన్కి వెళ్తుంటే ఒకరోజు కారు దిగుతున్నాడు. ఎవరి అబ్బాయి కారు దిగుతున్నాడు అనుకున్నాను నేను. గురుగారు గురుగారు కేకేస్తున్నాడు. ఏటమ్మా అన్న, ఈ కారు నాదే, ఎలా ఆడుతున్నాడేమో అనుకున్నాను. ఎందుకంటే సైకిల్ లేని కూడా కారు ఎలా వస్తుంది, వస్తుందా? కానీ ఈ కారు నాదే సార్, మీరు ఎలా చెప్పారు కదా Vestige అని చెప్పారు కదా, ఆ Vestige బిజినెస్ నుంచి కారు తీసుకున్నాను, ఈరోజు నెలకు 1,00,000 రూపాయలు తీసుకుంటున్నాను, తొందరలో 2 లక్షల రూపాయలు వెళ్తున్నాను సార్ అన్నాడు. ఏం చేయాలి, నాకేం కళ్ళు పగలబడిపోయింది. ఇంటికి వెళ్తే ఆడో తిట్లు. మీకు ఆ రోజు చెప్పాను, మిమ్మల్ని.